హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏంటి ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారా? రండి, స్పెషల్ ఏంటో మీకు కూడా చూపిస్తా. మీరు చూద్దురు కానీ మేమేమేం చేసాము, ఏంటి అసలు ఈ హడావిడి అంతా ఏంటి అనుకుంటున్నారా? సో ఈరోజు ఆడపడుచు లగ్నపత్రిక అనమాట. April 3వ తారీఖున. సో ఆడపడుచు లగ్నపత్రిక అనేది అమ్మాయి సైడ్ నుంచి ఆ అబ్బాయి వాళ్ళకి పంపించే అన్నీ అనమాట. సో వెళ్ళాక, లగ్నపత్రిక వెళ్ళాక ఏం చేస్తారు, ముందేం చేసుకున్నారు, అసలు ప్రతీది అన్నట్టు ఒక చిన్న వీడియో లైఫ్ టైం గుర్తుండిపోతుంది, ఒక మెమరీలా ఉంటుంది. మన ఫోన్ మెమరీలో మనం ఎంత దాచుకున్నా కూడా ఏదో ఒకటి మెమరీ స్పేస్ అయిపోయిందని డిలీట్ చేయాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఇలా అయితే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అన్నట్టు చిన్న చిన్న క్లిప్స్ని, చాలా క్యూట్ మెమరీస్ని అన్నిటిని అలా క్యాప్చర్ చేసి నేనైతే మీకు కూడా, నాతో పాటు మీకు కూడా గుర్తుంటుంది. ఎప్పుడైనా చూసుకోవాలనిపించింది నా దాంట్లోకి వచ్చి మీరు అందరూ చూడొచ్చు కదా. సో అందుకనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చెప్పాను కదా ఆడపడుచు లగ్నపత్రిక అని చెప్పేసి. సో లగ్నపత్రిక పంపించడానికి ట్రాక్టర్ని అయితే రెడీ చేసేసారనమాట. సో దాంట్లోకి ఈ స్వీట్స్, హాట్స్, అరటిపళ్ళు, గిఫ్ట్ బాక్సెస్ అన్నిటిని ఎక్కిచ్చేసి రెడీ చేస్తున్నారనమాట. తలొక చెయ్యేస్తే మనకి అందరూ వచ్చినప్పుడు బాగుంటుంది కదా, అందరూ హడావిడిగా అందరూ పనిచేస్తున్నట్టు ఆ ఫీలింగ్, ప్రతి దాంట్లో ఎవరికి తోచిన హెల్ప్ వాళ్ళు చేస్తూ ఉంటూ చాలా బాగుంటుంది, సందడిగా ఉంటుంది అనమాట. ఈ టైం అనేది మనం మళ్ళీ క్రియేట్ చేసుకోవాలి అన్నా క్రియేట్ చేసుకోలేము. సో టైం ఉన్నప్పుడు ఆ మూమెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తే సో ఎవ్వరికి ఏమీ లేకుండా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. మీ మీ అందరికీ తెలుసా ఈ లగ్నపత్రిక తీసుకెళ్ళేది ఎవరు? ఇదిగో ఈ లగ్నపత్రిక తీసుకెళ్ళే మెయిన్ అనమాట. అదిగోండి మా బుడ్డదే డ్రైవ్ చేస్తుంది. మీకు తెలుసా మా బుడ్డది ట్రాక్టర్ డ్రైవ్ చేస్తుందని? నాకు కూడా తెలీదు చూసేంతవరకు. చూసారా భలే డ్రైవ్ చేస్తుంది. సో అదన్నమాట. బాగా అయితే బాగా ఎంజాయ్ చేసాము. చివరి వరకు వీడియోని అయితే మిస్ కాకండి. బాగా సందడి సందడిగా భలే అనిపించింది. బాగా ఎంజాయ్ చేసాము మేమైతే, హ్యాపీగా అనిపించింది. సో సర్దుతున్నారు కదా. తర్వాత ఎక్కువగాడిని ఇప్పుడు యశుగాడు ఏం రెడీ అవ్వలేదు కదా, ఎక్కువగాడిని అయితే నేను రెడీ చేసి తీసుకొచ్చేసాను. ఎక్కువగాడిని రెడీ అయ్యాక కూడా మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఎక్కువగాడిని రెడీ అయ్యాక సరే ఫోటో దిగుదాము, అల్లాబిల్లి తిరిగమ్మ అంటే తెగ తిరిగిపోతుంది. అరే రే ఆగరా ఊడిపోద్దిరా జడ అంటే ఆగనే ఆగట్లేదు. కొంచెం ఇప్పుడు హెయిర్ పెరిగింది కదా, దానికోసం అని చెప్పి సవరం మళ్ళినా కూడా కొంచెం బాగుంటుంది కదా అని దానికి సవరం మల్లేసి అయితే దాన్ని ఇలా రెడీ చేశాను. జడ మాత్రం తెగ తిప్పుతుంది, మామూలుగా కాదనమాట. అందరూ చూసి మా జేజి మామని గుర్తు తెచ్చుకుంటారనమాట ఎక్కువగా చూసినప్పుడు, అలా ఇలా రెడీ చేసినప్పుడు, ట్రెడిషనల్గా రెడీ చేసినప్పుడు.
మా మామగారు మా అమ్మ గుర్తొస్తుంది, మా అమ్మని మాత్రం భలే గుర్తు చేస్తూ ఉంటుంది అంటారు. సో ఎక్కువగా రెడీ అయ్యాక యశుగడు చూసి అక్కనైతే రెడీ చేస్తావు, నన్నైతే రెడీ చేయవా అమ్మ అంది. సో యశుగడిని కూడా రెడీ చేస్తాను. సో ముగ్గురు మేనకోడళ్ళు ఇద్దరు, అత్త అందరూ కలిసి ఫొటోస్ అనమాట. ఫొటోస్ స్టిల్స్ ఇచ్చేసుకుని ఇదంతా ఇప్పుడు lagnapatrika వెళ్తుంది. సో lagnapatrika అక్కడ వరకు వెళ్ళేంత వరకు మాకు కొంచెం టైం దొరికిందనమాట ఫొటోస్ దిగడానికి. వన్స్ వాళ్ళకి వెళ్ళిపోయింది అని వాళ్ళు కాల్ చేసి మేము పసుపు కొట్టుకున్నామని చెప్పంగానే ఇంకా ఇక్కడ హడావిడి స్టార్ట్ అయిపోతుంది కదా. సో వాళ్ళు పసుపు కొట్టుకున్నారు అని చెప్పేంతవరకు మాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది. ఆ కొంచెం ఫ్రీ టైంలో ఇక్కుగాడు, యశుగాడు, మేమందరము అండ్ పెళ్లి కూతురు. సో తనే పెళ్లి కూతురు అనమాట. సో పెళ్లి కూతురు అందరూ కలిపి పేరు పేరుగా అట్లా అందరం ఒక ఫొటోస్ దిగేసామన్నమాట. ఆ ఫొటోస్ కూడా ఒక 1 అవర్ వరకు ఆ సెక్షన్ జరిగింది. జడలు ఊపుకుంటూ, ఎక్కిరించుకుంటూ, నవ్వుకుంటూ మామూలుగా లేదనమాట. చూడండి మీరు కూడా. బాగుంది కదా. సో ఎక్కువగాడితో శాండీకి ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ అంటే బాగా ఎఫెక్షన్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది, పెరగటం వల్ల ఎక్కువ అంటే బాగా ఇంట్రెస్ట్ అండ్ బాగుంటుంది. యశుగడు పుట్టే టైంకి ఏంటంటే తను వేరే వెళ్ళిపోవటం వల్ల, అంటే వేరే స్టడీస్ కోసం వేరే వెళ్ళటం వల్ల యశుగడికి ఎక్కువ సంధ్యకి బాండింగ్ తక్కువ, ఎక్కువగాడితో ఎక్కువ కదా. సో ఎక్కువగాడితో ఆడుకుంటుంటే మధ్యలో యశుగడు వచ్చేసి మరి నేను అంటూ వచ్చేస్తుంది అనమాట. బాండింగ్ అంటే ఇద్దరికీ ఉంటుంది, ఎక్కువగాడి మీద ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. సో చూడండి, యశుగడు కూడా వచ్చేసింది. అయ్యయ్యో. పిల్లలు ఎప్పుడైనా యాక్టివ్గా ఉన్నప్పుడే మనం ఏది చేసినా చేయగలుగుతాం అన్నమాట. వాళ్ళని ఫోటోలు తీసినా, వాళ్ళతో ఆడుకున్నా, ఇంకా వీడియోస్ తీసుకున్నా, ఏం తీసుకున్నా వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉన్నప్పుడు, ఇన్ కేస్ వాళ్ళ యాక్టివ్నెస్ తగ్గిపోయిందా మనం వాళ్ళు అసలే ఆపలేము. నెక్స్ట్ మినిట్ ఆ డ్రెస్సెస్ వద్దు, ఆ జడలు వద్దు అని చెప్పేసి మొత్తం తీసేస్తారనమాట. సో మీకు అది కూడా చూపిస్తా, వీళ్ళు ఎంతసేపు ఉంచుకున్నారు ఏంటి అనేది కూడా. అక్కడైతే lagnapatrika వెళ్ళింది అన్నాం కదా. సో ఈలోపు వచ్చిన ముత్తైదువులందరికీ పసుపులు రాస్తూ పెళ్లి కూతురుని చేశాక వాళ్ళకి గిఫ్ట్ కవర్లు ఇవ్వాలి కాబట్టి వీళ్ళు ప్యాకింగ్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నారు.
యషమా, ఇటు చూడు, ఎక్కడికి వెళ్తున్నావు?
పెట్టించుకోలేదా? చూరు పెట్టించుకుందాం ఇప్పుడు మన ఇద్దరు పెట్టించుకుందాం. ఇదిగో నువ్వు దీని మీద తిప్పు.
కొమ్మలు పెడతా ఉండు, నేను వచ్చి.
కొమ్మలు పెడతావా, తోకలు పెడతావా?
ఇంకా అబ్బాయి వాళ్ళకి lagnapatrika వెళ్ళిపోయాక వాళ్ళు అక్కడ పసుపు కొడతాం అయిపోయింది అని చెప్పి కాల్ చేసి చెప్పాక ఇక్కడ పసుపు కొడతాం అనేది స్టార్ట్ చేశారు. సో స్టార్టింగ్లో పసుపు కొడతాం అనేది నేను అన్ని ఫొటోస్ యాడ్ చేశాను అనమాట. పసుపు కొట్టేటప్పుడు ఏమేమి ప్రాసెస్ చేస్తున్నారు అనేది చూడండి. ముందు దానికైతే కొబ్బరికాయలు కొట్టేసి నాలుగు పక్కల పెట్టేశారు. మధ్యలో అమ్మాయిని అయితే పెళ్లి కూతురిని కూర్చోబెట్టేశారు. అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇట్లా కూర్చుని చూస్తున్నారు అనమాట. వన్ బై వన్ వెళ్ళి పసుపు కొడుతూ ఉంటారనమాట.
హలో, హాయ్ హాయ్ చెప్పు జిత్తు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఇక్కడ ఇంకా పసుపు దంచడం స్టార్ట్ చేయాలి. దంచే ముందు ఏంటంటే పెళ్లి కూతురికి ఒక ఐదుగురు ముత్తైదులతో అక్షింతలు వేపిస్తారు. అక్షింతలు వేపించాక స్వీట్ తినిపించి తనతో 3 దోశలు పసుపు కొమ్ములు దాంట్లో వేసాక జంటగా నుంచుని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దంచాలన్నమాట. సింగిల్గా అయితే దంచకూడదంట. జంటగా నుంచుని ఒకళ్ళు ఒకటి వేసాక ఇంకొకళ్ళు ఇంకొక పోటు వేసి ఆ పసుపు కొమ్ములు అనేవి దంచుతూ ఉంటారు.
ఇక్కడ నుంచి
సంధ్య, అక్కడంట స్వీట్ అంట పెట్టించుకో.
ఒకసారి మీరు అందరు సైడ్ ఇవ్వండి అక్కడ. ఒకసారి మీరు కొంచెం అక్కడ సైడ్ ఇవ్వండి. సిస్టర్ మీరు చూడాలి. ఓకే, ఇలా చూడాలండి. మీరు వెనక్కి జరగండి అంటే మీరు వెనక్కి జరగాలి అక్కడ. మీరు పట్టుకోండి. ఇలా చూడండి ఫాస్ట్గా. అంటే అంటే ఒకసారి చూడండి, మీరు మధ్యలో రాము. ఒకసారి చూడాలి ఫాస్ట్గా.
Okay, relax. And మీరు కొంచెం వెనక్కి జరగండి. వీడియోలో రికార్డ్ అవుతుంది. ఆంటీ అంటే ఒకసారి చూడండి.
ఇప్పుడు వరకు పసుపు కొట్టాం కదా, ఈ పసుపుని ఏంటంటే ఇప్పటి నుంచి మనం వాడే lagnapatrika శుభలేఖలకి బొట్లు పసుపు రాస్తాం కదా, సో ఆ పసుపుకి తలంబ్రాల్లో కలుపుకోవటానికి అన్నిటికీ ఇప్పుడు మనం దంచిన పసుపుని వాడతాము. అండ్ ఇప్పుడు ఇట్లాగే తిరగల్లో పెసలు ఇసురుతున్నారు కదా అత్త వాళ్ళు, ఆ పెసల్ని ఏంటంటే పెళ్లి కూతురికి నలుగు పెట్టడానికి యూజ్ చేస్తారనమాట. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యే ప్రతిదీ ఈ పెళ్ళి అయ్యేంత వరకు దేనికైతే పసుపు యూజ్ అవుతుందో శుభంగా వాడటానికి, గౌరీదేవిని చేయటానికి కానీ తలంబ్రాలు కలుపుకోవటానికి కానీ అన్నీ ప్రతిదీ మనము పెళ్లి కూతురుని చేసేటప్పుడు అన్నిటికీ ఈ పసుపుని వాడతారు. అండ్ అలాగే ఈ నలుగు పిండిని కూడా వాడతారనమాట. ఇప్పుడు వడియాలు కూడా పడతారు. ఈ వడియాలన్నీ మనం పెళ్లి భోజనాల్లో వాడతామన్నమాట. మిగతావి కూడా యాడ్ చేయొచ్చు, కానీ మినప వడియాలు పట్టుకుంటే మంచిది అని చెప్పేసి మన ఇంట్లో ఆ వడియాలను కూడా పడతారనమాట. అది కూడా అందరూ తలొక చేసి చేస్తూ ఉంటారు, అది కూడా చూద్దాము.
తున్నారు. పిండి రుబ్బి ఏమేస్తారు? గారెలేస్తారా? మా అమ్మ నిజంగానే గారెలేస్తారా?
వడియాలు పట్టాలి కదమ్మా, పెళ్లి వడియాలు. పెళ్లికి వడియాలు పట్టాలి.
ఆహా, వడియాలు పడతారా? ఆ? ఆ. మంచం మీద ఏం చేస్తారు?
ఓకే,
ఏ
కొంచెం నీళ్ళు ఇవ్వండి అమ్మా, తడి చేసుకోండి.
పలసందేగా.
మీరు కొంచెం బ్యాక్ సైడ్ రండి. అండ్ మీరు కొంచెం back side. Okay, ready, start, go. Uncle, done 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 done.
స్లోగా.
అటు అటు చూడు, నవ్వుతా చూడాలి. తిప్పు తిప్పు, నేను పోస్తాను తిప్పు. ఏ వీడియో తీస్తున్నారు, నువ్వు తిప్పు, నేను పోస్తా పడిద్ది. తిప్పు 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 తిప్పు.
ఇందాక మనం అనుకున్నాం కదా వడియాలు పట్టాలి అని చెప్పేసి. ఈ వడియాలు పట్టేటప్పుడు ఇక్కడ ముందు మంచానికి పూజ చేస్తారన్నమాట. గౌరమ్మని పెట్టి ఆవిడకి ప్రసాదం పెట్టి అరటిపళ్ళు అవన్నీ బెల్లం ముక్క పెట్టి కొబ్బరికాయ కొట్టాక వడియాలు అనేది ముత్తైదులు అందరూ కలిపి వడియాలు అనేది స్టార్ట్ చేశారు. సో ఎక్కువగా కూడా వచ్చిందనమాట వడియాలు పడతాక. అండ్ అట్లాగే నేను కూడా కొన్ని వడియాలు పట్టాను అనమాట. మంచిగా కూడా ఉంటుందిలే అని చెప్పేసి నేను కూడా ఒక చేసాను అనమాట వడియాల్లో. సో ఎక్కువగా పట్టేటప్పుడు అందరూ భలే నవ్వుకున్నారు. మా రాజమ్మ అక్కయ్య వచ్చింది మళ్ళీ. మా రాజమ్మ అక్కయ్యని ఎక్కడ మిస్ అవ్వకుండా మర్చిపోకుండా ఉండటం కోసం మీ అమ్మాయి లాగా భలే కనిపిస్తుందమ్మ మా రాజమ్మక్క, మీ అమ్మాయిలోనే కనిపిస్తుంది అంటున్నారు. ఇదిగోండి ఎక్కువగా మంచిగా వడియాలు పడుతుంది. సో వడియాలు పట్టడం కూడా అయిపోయాక నెక్స్ట్ ఏంటి అనేది చూద్దరు కానీ రండి.
చిన్నవాడు పడుకుంది.
మరి ఇంకే నిద్ర పడుకుని ఉంటుంది.
కాదు, ముందు కోడలు దంచితే అత్తల తర్వాత వాళ్ళే వేస్తారు.
అమ్మ అయ్యో నా ఫ్రై
సూపర్.
కింద పడకుండా ఎక్కు.
నేను తినే
ఎయ్యమ్మ యశు.
సాల్ట్.
ఎయ్యమ్మా.
ఏంటిది?
Salt.
Thank you యశమ్మా.
కావాలా అత్త కావాలా?
వేసింది వేసింది. ఏంటిదమ్మా అది? ఉప్పా? నాకు పప్పు కావాలి, నాకు పప్పు కావాలి.
కొంచెం పక్కన పెట్టు, సైడ్ పెట్టు.
పెట్టింది పెట్టింది చిన్నాను.
ఓ.
చాలు.
విని అక్కన అడుగు.
పెట్టచ్చు.
ఏంటిది అది?
ఏంటమ్మా? పప్పు కొంచెమే పెట్టమ్మా, చాలా కొంచెం.
అదే పెద్దనాన్న నీకు కావాలా?
అబ్బా నాని ఈగ డైలాగా.
పెట్టండి.
ఆ, పెట్టమ్మా.
అమ్మా, ఇక్కడ పెట్టు. ఒరే, అక్కడ వాళ్ళందరూ మనుషులు కదా.
ఆహా, అలా అని తర్వాత
అందరి దగ్గరికి వెళ్ళాలి నాన్న అంట.
ఏం పెడుతున్నావు యశు?
అదే ఐస్ క్రీము అదే కిళ్ళి అనుకో, మనం మనల్ని కాయ పెట్టి అన్నీ అదే అనుకోను.
అన్నీ అనుకో.
అన్నీ అనుకోను.
ఎవరికది?
ఇదనమాట వీడియో మొత్తము. ఆఫ్టర్నూన్ వడ్డన దగ్గర నాకు వీడియో తీయటం అవ్వలేదు. నైట్ మా బుడ్డోళ్ళు ముగ్గురు వీడియోలు అంటే భోజనం వడ్డన చేస్తుంటే అది మాత్రం వీడియో తీసుకున్నా. అండ్ అంత భోజనాలు అన్నీ అయిపోయాక ఇంటికి వచ్చాక ఇంకా కూర్చొని టీవీ పెట్టుకొని వీళ్ళు, అది కూడా మా పెళ్ళి సీడీ పెడితే మా మామగారు చూస్తూ తెగ అల్లరి చేస్తున్నారు వీళ్ళు. ఇదనమాట వీడియో షార్ట్ అండ్ స్వీట్గా. అండ్ మీకు నచ్చితే కనుక లైక్ మాత్రం మిస్ అవ్వకండి, ఓకేనా? వీడియో మొత్తం చూసినందుకు మీ అందరికీ చాలా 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 thank you. Thank you so much. Bye.